Welcome to MASS T V. కాకినాడ జిల్లాలో ఎన్ డి ఆర్ ఎఫ్ ఆధ్వర్యంలో ఇరవై రోజులుగా విపత్తు, తుఫాను, అగ్ని ప్రమాదం సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన సదస్సులు నిర్వహించడం జరిగిందని district project manager M Lavanya పేర్కొన్నారు. ఈ సదస్సులో ముగింపు సందర్భంగా ఎన్డీఆర్ఎఫ్ అవగాహన సదస్సులో ముగింపు సందర్భంగా కలెక్టరేట్ ఆవరణలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. తుఫాను, సునామీ, భూకంపాలు, అగ్ని ప్రమాదాలలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు అవగాహన కల్పించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో N D R F inspector G D Manmohan Yadav, Jagadish, Srinivas, Sandeep Kumar, Chandra, Venkateswarlu, P Nageswararao తదితరులు పాల్గొన్నారు.
Sir, if don't
sir, सब लोग आइए, फोटो खींच।
sir, if don't mind, అందరు కనబడేలా రండి. వెనకాల ఎవరు ఉండిపోకండి, ముందుకు రండి.
ఒక్క లైన్లోకి వచ్చేస్తే బెటర్.
మీరు ఇలా రండి రండి. మీరు ఇలా వచ్చండి ఇటు.
వెనకాలకి రండి.
అలా మొక్క పట్టుకోండి, ఒకరు ఒకళ్ళు అలా పట్టుకోండి, అంతే. ఆ, అంతే. Okay madam.
नीचे डालो।
మేడం గారు డిఆర్ గారు వస్తున్నారండి మేడం గారు.
सामने देखो उधर, थोड़ा सही पोजीशन लो।
డిఆర్ గారు వస్తున్నారు.
మీరు ఇటు రండి, ఇటు ఖాళీగా ఉంటున్నారు. Okay madam.
యాక్చువల్గా ఎనిమిదో తారీఖున, అంటే ఈ నెల ఎనిమిదో తారీఖు నుంచి మనకి ఫ్యామెక్స్ ప్రోగ్రామ్, అంటే ఫెమిలియర్ ఫెమిలియరైజేషన్ ఎక్సర్సైజ్ ప్రోగ్రామ్ అనేది ఎన్డీఆర్ఎఫ్ టీం వాళ్ళు నిర్వహించారు. మన జిల్లాలో ఇరవై రోజులుగా అవుతోంది. అంటే మా ఇక్కడ మన్మోహన్ యాదవ్ గారని నాతో పాటు ఉన్నారు. వారు ఈ టీంకి కమాండెంట్గా వ్యవహరించారు. ఆయన టెన్త్ బెటాలియన్ కమాండెంట్, విజయవాడ నుంచి వచ్చారు. ఇది గవర్నమెంట్ ప్రోగ్రాము. మనకి కాకినాడలో లో లయింగ్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో, లేదా సైక్లోన్ ప్రోన్ ఏరియాస్, తుఫాను ముంపు ప్రాంతాలకి వాటికి గురయ్యే ప్రాంతాల్లో స్పెసిఫిక్గా ఈ ప్రజలకి, సివిలియన్స్ అయిన పబ్లిక్కి మరియు స్కూల్ చిల్డ్రన్కి, లే అంగవైకల్యం ఉన్న వాళ్ళకి, ఇలా రకరకాల సెక్షన్స్ ఆఫ్ పీపుల్ని కవర్ చేయడం జరిగింది. ఆ ఫ్యామెక్స్ ప్రోగ్రామ్ కింద వాళ్ళు విపత్తుల సమయంలో ఎలా అయితే వాళ్ళని వాళ్ళని వాళ్ళు ఎలా కాపాడుకోవాలి అనేది ట్రైన్ అప్ చేయడం జరిగింది. ప్రజల్లో ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. తుఫాన్లో, ఫైర్ యాక్సిడెంట్స్లో లేదా ఇలా ప్రకృతి వైపరీత్యాల సమయంలో, ఆ, వరద ముంపుకు గురైనప్పుడు ఎలా వాళ్ళని వాళ్ళు కాపా కాపాడుకోవాలి, అట్ the same time మిగతా వాళ్ళని ఎలా కాపాడాలి అనేది చ- చేయడం జరిగింది. ఆ, కాబట్టి ఈరోజు ఆ ప్రోగ్రామ్, ఈ ట్వంటీ డేస్ ప్రోగ్రామ్ అనేది ఎండింగ్కి వచ్చింది. ఆ, కాబట్టి ఆ, ఈ సందర్భంలో మ్, మొక్కలు నాటడం అనేది జ- జరుపుకున్నాము కలెక్టర్ ఆఫీస్ ప్రిమిసెస్లో. ఈ సందర్భంగా ఆ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్తూ.